దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఒకసారి అందరూ ఆమేన్ అని చెప్దాం. చేతులు పైకెత్తి బిగ్గరగా ఒకసారి హల్లెలూయా అని చెప్దాం. హల్లెలూయా. నిజదేవుడు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ కూడికకు ఆహ్వానించిన కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్న నా ఎదుట ఉన్న దైవజనులు, కుటుంబ సభ్యులు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకొని ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు కొనసాగుదాం. ఒక వచనాన్ని అలా చదివి ఒక పల్లవి పాడి నేను దైవ సేవకులకు మరలా తిరిగి సమయాన్ని అప్పగిస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదో వాక్యాన్ని నేను చదువుతున్నాను. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనం. కావున దేహమందున్నను దేహమును విడచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను. Praise the Lord. అపోస్తులైన పౌలు సంఘానికి పత్రిక రాస్తూ అంటారు, దేహమందున్న దేహాన్ని విడిచిన నేను దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఎలా ఉండాలి? దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. దేవుని వాక్యంలో గమనిస్తే యెహోరాము అనేటువంటి ఒక రాజు ఉన్నారు. ఆయన దేవునికి ఇష్టునిగా ఉండడు, మనుషులకి ఇష్టునిగా ఉండడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనకు పరలోక రాజ్యం ప్రాప్తించాలి. ఈ భక్తికి ఒక అర్థం, పరమార్థం అనేది ఉండాలి. మనం పొందిన రక్షణ అనుభవం కావచ్చు, మనం చేస్తున్న భక్తి విధానం కావచ్చు, వీటన్నింటికి ఒక ముగింపు ఏమిటంటే పరలోక రాజ్య ప్రాప్తి కలగాలి. ఆమేన్ చెప్దాం గట్టిగా. మరి ఆ దేవుని రాజ్యం వైపుగా మనం వెళ్ళాలి, పరలోకంలో స్థానాన్ని సంపాదించుకోవాలి అంటే పౌలు గారు చెప్తున్న చక్కని మాట, నేను దేహమందున్నను దేహాన్ని విడిచినను ఆయనకిష్టునిగా బ్రతకాలి. ఒకరు చనిపోతే మరి కొందరు మరణాన్ని గుర్చిన ఆలోచన కూడా లేకుండా నా కళ్ళ ముందే ఎంతోమంది చనిపోతున్నారు. వయసుతో పరిమితి లేకుండా తల్లి గర్భమున పిండముగా ఉన్నవారు మొదలుకొని నిండు పండు వృద్ధాప్యములో ఉన్న వారి వరకు, వారు యవనస్తులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు, వృద్ధులు ఎందరో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే చెట్టు నుండి ఒక ఆకు రాలి కింద పడిందట. ఏం రాలింది?
ఎక్కడి నుంచి? చెట్టు నుండి ఒక ఆకు రాలి క్రింద పడితే ఆ చెట్టుకున్న ఆకులన్నీ కూడా రాలిపోయిన ఆ ఆకును చూసి అంటాయట, చూసావా మేము చెట్టుతో ఉన్నాం, పచ్చగా ఉన్నాం, కళకళలాడుతూ ఉన్నాం, నువ్వు చూడు ఎట్లా వాడిపోయావో, నీ ముఖం చూడు, నీ రూపం చూడు, నీ అందం చూడు అన్నట్లుగా వెక్కిరిస్తూ ఉన్నాయట. అయితే ఆ యొక్క రాలిపోయిన ఆకు చెట్టుకున్న పండుటాకుతో చెప్తున్న మాట ఏమిటంటే, నాలుగు రోజులు ఆగు, ఇప్పుడు నేను చెట్టుతో ఉన్నానని, పచ్చగా ఉన్నానని, కళకళలాడుతూ ఉన్నానని నువ్వు నన్ను చూసి కొంచెం అపహాస్యం చేస్తా ఉన్నావు కాబట్టి నువ్వు నాలుగు రోజులు ఆగితే నేనేదో రాలిపోయాను, కూలిపోయాను, పడిపోయాను, వాడిపోయాను అని చెప్పి నువ్వు తృణీకరించి మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి నాలుగు రోజులు ఆగితే నువ్వు కూడా ఏమవుతావు? రాలి క్రింద పడిపోతావు. అందుకని ఎప్పుడు మనం ఈ లోకాన్ని విడుస్తాం మనకి తెలియదు కాబట్టి మరణం అందరికీ వస్తుంది కాబట్టి దేహాన్ని విడిచినా దేవునికి ఇష్టునిగా ఉండాలి. నాతో పాటు ఈ మాట చెప్తారా? దేహమందున్నా దేహాన్ని విడిచినా నేను దేవునికి ఇష్టునిగా బ్రతకాలి. వాక్యంలో గమనిస్తే కొరింథీ పత్రిక మొదటి పత్రిక పది ఐదులో ఉంటుంది, ఇశ్రాయేలీలు అనేక మంది, ముప్పై లక్షల మంది కాల్బలం, వారందరూ మేఘము కింద నడిచిన వారే, వారందరూ బాప్తీసం పొందిన వారే, వారందరూ మన్నాను తిన్నవారే, వారందరూ ఒకే బండలోనిది ఒకే పాత్రలోనిది పానము చేసిన వారే. వారందరూ కూడా దేవుని అద్భుత కార్యములన్నీ కూడా వారు పొందిన వారే. కానీ వారిలో అనేక మంది దేవునికి ఇష్టునిగా ఉండలేకపోయారట. పది ఐదులో ఉంటుందన్నమాట. వారు దేవునికి నచ్చినట్లుగా దేవునికి ఇష్టలుగా వారు బ్రతకలేకపోయారు. అందుకే వారు అరణ్యములోనే రాలిపోయినట్లుగా వాక్యం చెప్తుంది. మనం కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకకపోతే ఈ భక్తికి ముగింపైన దేవుని రాజ్యాన్ని మనం సొంతం చేసుకోలేము. అందుకని దేవునికి ఇష్టలుగా బ్రతకగలిగేటట్లుగా పరిశుద్ధాత్ముడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.